ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. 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 ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సద్గురుం తం నమామి. సద్గురుం తం నమామి. ఓం సహనావతు సహనం భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబ త్వాం అనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోఽస్తు తే వ్యాసవిశాలబుద్ధి పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణः ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. ప్రపన్నపారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సः సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భీష్మద్రోణతటా జయద్రథజలా గాంధారనీలోత్పలా శల్యగ్రాహవతి కృపేణ వహని కర్ణేన వేలాకులా. అశ్వత్థామవికర్ణఘోరమకర దుర్యోధనావర్తిని సోత్తీర్ణా ఖలు పాండవైరణనది కైవర్తకా కేశవః. పారాశర్యవజః సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధినా బోధితం. లోకే సజ్జనషట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాద్భారతపంకజం కలిమల ప్రధ్వంసినా శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం.
యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః. ధ్యానావస్థితతద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యశాంతం న విదుసురాసురగణాః దేవాయ తస్మై నమః. దేవాయ తస్మై నమః. దేవాయ తస్మై నమః. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ. హరి ఓం. ప్రణామ్స్ అండి, అందరికీ నమస్కారం.
ప్రణామ్స్ అండి.
ఇంకా అందరూ వచ్చారా అండి?
ప్రణామ్స్.
ఇంకెవరన్నా వచ్చేది ఉందా? వెయిట్ చేయాలా? కంటిన్యూ చేద్దామండి. వినపడుతోందా?
స్టార్ట్ చేసేయండి మాతాజీ.
వినపడుతోందా? ఓకే, వినపడుతోందా అందరికీ?
వినిపిస్తాను మాతాజీ.
క్లియర్గానే ఉంది కదా? Very good. So మనం శ్రీమద్ భగవద్గీత ఒకటో అధ్యాయం చెప్పుకుంటూ ఉన్నాము. అర్జున విషాద యోగము, ఇది మొదటి అధ్యాయం యొక్క పేరు. సో ఈ చాప్టర్లో, ఈ అధ్యాయంలో మనకేం చెప్తారు అంటే సమస్యను వర్ణించడం, తర్వాత గురు శిష్యులని పరిచయం. సో ప్రాథమిక సమస్య ఏమిటి అంటే సంసారం. సంసారం అంటే మూడు రోగాలలో కలయిక అన్నమాట. ఆ మూడు రోగాలు ఏమిటని మనం చూసాం. ఏంటి? రాగం, శోకం, మోహం. సో రాగం అనే పదాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి, ఇది చాలా ముఖ్యమైనటువంటి పదం. శ్రీకృష్ణ పరమాత్మ గీతలో పదే పదే ఈ పదాన్ని వాడడం జరుగుతుంది. రాగం గురించి మాట్లాడేటప్పుడు రాగానికి ప్రేమకు మధ్య ఉన్నటువంటి సూక్ష్మమైన భేదాల్ని గ్రహించాలి. అది ఈరోజు మనం చూడబోతూ ఉన్నాము. రాగం, ప్రేమ వీటి మధ్య వ్యత్యాసాలు. సో రాగం, ప్రేమ, స్వార్థం, నిస్ నిస్వార్థం, స్వార్థం, నిస్వార్థం. రాగం బంధకత్వంతో కూడినది. ఈ బంధకత్వం స్వార్థపూరితమైనది. ఒక వ్యక్తి మీద అభిమానం ఏర్పడితే అతనితో అనుబంధం వల్ల నాకేమిటి లాభం అని చూస్తాను.
అతనికి ఏమిటి లాభం అనేది పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, లేదా దానికి అంతగా ప్రాముఖ్యత ఇవ్వకపోవచ్చు. అతని వల్ల నేను ఆనందం పొందుతున్నానా లేదా అనే స్వార్థంతోనే ఆలోచిస్తాను. ప్రేమ విషయంలో అలా కాదు. ఒక వ్యక్తిని నేను ప్రేమిస్తే అతని వల్ల నాకు ఆనందం కలుగుతుందా లేదా అని మాత్రమే చూడకుండా అతను కూడా ఆనందంగా ఉన్నాడా లేదా అని చూస్తాను. అంటే ఇక్కడ నా ఆనంద నా ఆనందాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయాలని కాదు అర్థం. కానీ ఎదుటి మనిషి ఆనందాన్ని హరించి నేను ఆనందం పొందాలి అని అనుకోను. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే రాగం స్వార్థపూరితమైనది, ప్రేమ నిస్వార్థమైనది. రాగము స్వార్థపూరితమైనది, ప్రేమ నిస్వార్థమైనది. రెండవ తేడా ఏంటంటే తీసుకోవడం, పుచ్చుకోవడం. ఇది మొదటి లక్షణం వల్ల ఏర్పడుతుంది. రాగంలో నా ఆనందం చూసుకుంటాను అంటే ఏమిటి అర్థం? ఎంతసేపు నేనేం పొందుతాను అనే ఆలోచిస్తాను. కానీ ప్రేమ నిస్వార్థమైనది కాబట్టి ఇవ్వడానికి, ఇంకా అవసరమైతే త్యాగం చేయడానికే ప్రయత్నిస్తాను. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే రాగం తీసుకోవాలని చూస్తే ప్రేమ ఇవ్వాలని చూస్తుంది. అలాగే మూడోది, రాగం షరతులతో కూడినది, అదే ప్రేమ బేషరతుగా ఉంటుంది. ఎప్పుడైతే ఒక అనుబంధంలో నా స్వార్థం చూసుకుంటానో అప్పుడే ఆ అనుబంధం షరతులతో షరతులతో ఆ అనుబంధం షరతులతో కూడి ఉంటుంది, కూడిందై ఉంటుంది. నాకు ఆనందం కలుగుతున్నంతసేపే నేను ఆ అనుబంధాన్ని కొనసాగిస్తాను. నాకు ఏ క్షణంలో బాధ కలుగుతుందో ఆ క్షణమే చేతిలో ఉన్న వేడి బంగాళాదుంపను కింద పడేసినట్లుగా ఆ అనుబంధాన్ని వదులుకుంటాను. ప్రేమకు ఆశించడం లేదు, షరతులు లేవు. ఎదుటి వ్యక్తి నాకు తగ్గట్టుగా ఉన్నా లేకపోయినా ప్రేమిస్తాను. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే రాగం షరతులతో కూడినదైతే ప్రేమ బేషరతుగా ఉంటుంది. ఇక నాలుగవ తేడా, బలహీన మనస్సు, బలమైన మనస్సు. రాగం బలహీనమైన మనస్సులో పుడుతుంది. రాగం ఎక్కడ పుడుతుందండి? రాగం మనలో ఉంది అంటే మనసు బలహీనంగా ఉండి ఉండాలి. మనసు శూన్యంగా అనిపిస్తే నాకు ఆనందంగా ఉండదు. అప్పుడు ఆనందం కోసం బాహ్యంగా పరుగులు తీస్తాను, ఎవరి మీదో ఆనందం కోసం ఆధారపడతాను. కానీ ప్రేమలో నా మనసు నిండుగా ఉంటుంది. నాలోనే కొండంత ప్రేమ ఉంటే చిటికెడు ప్రేమ కోసం నేను ఎక్కడికి పరుగులు తీయ అవసరం లేదు. ప్రేమను కోరే బదులు నేనే ప్రేమను పంచగలను. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే బలహీన మనస్సు నుంచి రాగం పుడితే బలమైన మనస్సు నుంచి ప్రేమ పుడుతుంది.
ఇక ఐదవది అధార్మికం ధార్మికం. రాగంలో బుద్ధి కప్పబడిపోతుంది. అప్పుడు రాగం అధర్మానికి పాల్పడేలా చేస్తుంది. కానీ ప్రేమలో బుద్ధి బాగానే పనిచేస్తుంది. అప్పుడు నా ప్రవర్తన ధార్మికంగానే ఉంటుంది. ఒక్క మొక్కలో చెప్పాలి అంటే రాగం అధార్మికం, ప్రేమ ధార్మికం. ఈ విధంగా రాగం సంసారం యొక్క ప్రాథమిక రోగం. సో రాగం గురించి ఇప్పుడు దాకా విన్నారు కదండి, విన్నారా?
అవునమ్మా, విన్నాం.
ఇప్పుడు రాగానికి ఐదు తేడాలు ఉన్నాయి. రాగానికి ప్రేమకి ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళు చెప్పండి. అందరూ ఒకటే ఒకళ్ళే అన్నీ చెప్పొద్దు.
రాగం స్వార్థపూరితమైనది, ప్రేమ నిస్వార్థపూరితమైనది మాతాజీ.
Very good,
రాగం షరతులతో కూడింది మాతాజీ, ప్రేమ బేషరతులతో కూడింది.
very good. ఇంకా?
రాగం తీసుకొనటంతో కూడి ఉంటుందండి, ప్రేమ ఇవ్వటంతో కూడి ఉంటుంది.
Very good. ఇంకా అండి?
రాగం బలహీనమైన మనసుతో ఉంటుంది, ప్రేమ
రాగం రాగం బలహీనమైన మనస్సులో పుడుతుంది.
బలమైన మనసు,
ఉమ్, అదే మనసులో పుడుతుంది. ప్రేమ అనేది
మనసు
బలమైన మనసులో.
కాదు.
ప్రేమ బలమైన మనస్సు నుంచి పుడుతుంది, రాగము బలహీనమైన మనస్సులో పుడుతుంది.
ఉమ్, ఉమ్, యా.
నెక్స్ట్ ఇంకెవరండి?
ప్రేమ అధార్మికం అండి, రాగం అధార్మికము, ప్రేమ ధార్మికం.
ఒక్కళ్ళు ఒక్కటే చెప్పమన్నాం కదండి, అందరికీ ఛాన్స్ ఇవ్వండి. నెక్స్ట్ ఎవరన్నా చెప్పండి.
రాగమేమో అధార్మికము, ప్రేమేమో ధార్మికమునమ్మా.
Very good. ఇప్పుడు మనం దేన్ని పెంచుకుంటూ పోవాలి, దేన్ని తగ్గించుకుంటూ పోవాలి?
రాగాన్ని తగ్గించుకుంటూ వెళ్ళాలమ్మా.
ప్రేమను పెంచుకుంటూ వెళ్ళాలి. ప్రేమ అంటే నిస్వార్థంతో కూడి ఉంటుంది. ఓన్లీ ఇవ్వడం, తీసుకోవడం ఉండదు, పుచ్చుకోవడం ఉండదు, ఇవ్వడమే ఇవ్వడం, బేషరతుగా ఉంటుంది కదా. బలమైన మనస్సు కలిగి ఉండాలి. తర్వాత ధార్మికంగా ఉంటుంది. ఈ ఐదు లక్షణాలు. సో రాగం అంటే ఏంటండి? ఎవరన్నా ఒకళ్ళు చెప్తారా? రాగం
రాగంలో ఎదుటి వాళ్ళ బాధపడ్డా.
రాగం అంటే ఏమిటి అడిగాం. రాగం అంటే ఏంటి?
బంధకత్వం, భావపరంగా ఆధారపడడం. నిన్న చెప్పింది ఈరోజు గుర్తులేదు.
అమ్మా బంధకత్వం.
బంధకత్వం, భావపరంగా ఆధారపడడం, దాన్ని రాగం అంటారు. మర్చిపోకూడదండి. సో ఇప్పుడు శోకానికి వెళదామండి. ఈ రాగం నుంచి ఏర్పడినదే శోకం. శోకం అంటే దుఃఖం. ఈ రాగం నుంచి ఏర్పడినదే శోకం. శోకం అంటే దుఃఖం. రాగం శోకానికి దారి తీయక తప్పదు. బాహ్య వస్తువు మీద నా ఆనందం ఆధారపడితే ఆ వస్తువు ఎన్నాళ్ళు నిలుస్తుంది? అది మాయమైన మరుక్షణం నాకు శోకం కలుగుతుంది. చేతికర్రను సరదాగా పట్టుకొని నడిచేవారు ఆ కర్ర లేకపోయినా బాధపడరు. కానీ కర్ర మీద ఆధారపడి నడిచేవారు అది లేకుండా ఒక అడుగు కూడా ముందుకు వేయలేరు. ఎవరి మీదో భావపరంగా ఆధారపడడం కూడా ఇటువంటి కర్రే. వారు కనుమరుగైతే నీరసం, నిస్పృహ, నిరాశలకు లోనవుతాం. ఇంకా మాట్లాడితే దిగ్భ్రాంతికి లోనవుతాం. దురదృ దురదృష్టకరమైన విషయం ఏమిటి అంటే, నిజానికి ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. ఆస్తులు, మనుష్యులు, హోదా, ఐశ్వర్యం, శరీరం ఏదీ శాశ్వతం కాదు. వీటిలో దేని మీద నేను ఆధారపడినా కూడా అది అశాశ్వతమే. భవిష్యత్తులో ఏదో ఒకరోజు వాటిని నేను వదులుకోక తప్పదు. కానీ అది నన్ను వదిలి వెళ్ళి పోయినప్పుడు నేను కృంగిపోతాను. అందువల్ల ఈ నగ్న సత్యాన్ని ఎదుర్కోవడానికి నువ్వేం ప్రయత్నం చేస్తున్నావు అని ప్రశ్నిస్తున్నది శాస్త్రం. ఈ సమస్య ప్రతి ఒక్కరం ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కోక తప్పదు. చూస్తూ చూస్తూ ఉండగానే వృద్ధాప్యం పైన పడుతుంది. ఒంట్లో శక్తి ఉడిగిపోతుంది. సంపాదించే వయస్సు తీరిపోతుంది. అటువంటి సమయంలో ఆదుకోవడానికి జీవిత బీమాలు, ఆరోగ్య పథకాలు, ఎఫ్డీలు ఏర్పాటు చేసుకుంటాం. అవునా కాదా అండి? వృద్ధాప్యానికి ఇవన్నీ పెట్టుకుంటాం కదా. ఇది ఆర్థిక సమస్యకు చెందింది. కానీ భావపరమైన సమస్యకు ఏమి ఏర్పాటు చేసుకున్నావు అంటున్నది శాస్త్రం. దానికి ఏర్పాట్లు చేసుకోకపోతే మానసికంగా కృంగిపోతాము. మనకు దేని మీద బంధం ఉందో అది మనకు దక్కకుండా పోయినప్పుడు ఈ మానసికంగా కృ కృంగిపోవడాన్ని శోకం అంటారు. మనకు దేని మీద బంధం ఉందో అది మనకు దక్కకుండా పోయినప్పుడు ఈ మానసికంగా కృంగిపోవడాన్ని శోకం అంటారు. అండి శోకం అర్థమైందా అండి?
అర్థమైంది.
ఓకే, సమస్య వచ్చినప్పుడు ఏర్పాటు చేసుకోవడం కుదరదు అంటుంది గీత, భగవద్గీత. వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కోసం ఎప్పుడు ఏర్పాట్లు చేసుకుంటాం? మనకు వృద్ధాప్యం వచ్చిన తర్వాతనా ముందేనా అండి?
ముందుగానే తెలుస్తుంది అది.
వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కోసం ఎప్పుడు ఏర్పాట్లు చేసుకుంటాం? వృద్ధాప్యం పైబడక ముందే కదా. అలాగే మనం కోరుకున్న వస్తువు మనకు దూరమైనప్పుడు తట్టుకోలేము. అది మన దగ్గర ఉండగానే మనం దాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడే ఆ ఎడబాటుకు సంసిద్ధులమై ఉండాలి. దీన్ని ముందు చూపు అంటారు. ఇది చాలా చక్కగా అర్థమవుతుందండి, ఎందుకంటే మనకు అన్నీ చేస్తూ ఉంటాం కదా ఇవన్నీ. నేను శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మానసికంగా దృఢంగా ఉన్నప్పుడు, ఇంద్రియాలలో పటుత్వం తగ్గనంత వరకు, కుటుంబ సభ్యుల ఆదరాభిమానాలు తగ్గనంత వరకు, వ్యాపారం బాగా కొనసాగుతున్నప్పుడు, అంతా బాగున్నప్పుడు, అటువంటి సమయంలో ముందు చూపు ఉండాలి. సమస్య ముంతెచ్చిన ముంచెత్తినప్పుడు దాని పరిష్కార దాన్ని పరిష్కరించు పరిష్కరించుకోవాలి అనుకోవడం ఇంటికి నిప్పంటుకున్నప్పుడు బావి తవ్వడంలా ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సింపుల్ మీకు అర్థమవుతుంది కదండి. అందువల్ల రెండవ భవరోగం ఏంటంటే సో శోకం, రాగం వల్ల ఏర్పడిన శోకం. ఇప్పుడు శోకం యొక్క హిస్టరీ చెప్పండి. శోకం గురించి ఒక్కొక్కళ్ళు ఒక పాయింట్. ఫస్ట్
రాగం నుండి ఏర్పడినదే శోకం.
అసలు శోకం అంటే ఏంటి? శోకం అంటే ఏంటండి? దుఃఖం.
ఎస్, శోకం అంటే దుఃఖం.
సింపుల్ కదా, శోకం అంటే దుఃఖం. ఓకే, నెక్స్ట్ ఇంకా మిగతా వాళ్ళు చెప్పండి, ఒక్కొక్క పాయింట్ ఒకళ్ళు.
రాగం శోకానికి దారి తీయక తప్పదు.
అది చెప్పారండి.
అవును.
వేరే వాళ్ళు అందరూ మాట్లాడాలండి, ఎవరు ఏమీ మాట్లాడడం లేదు. శోకం.
మాతాజీ, మనకు దేని మీద బంధం ఉందో అది మనకి దక్కకుండా పోయినప్పుడు.
హరి ఓం అండి.
ఆ వచ్చే కుంగుపాటినే శోకం అంటారు.
అవునండి. అయితే దీనికి శోకానికి మనం ఎప్పుడు రెడీ చేసుకోవాలి? దుఃఖం వచ్చినప్పుడా, శోకం వచ్చినప్పుడా, ముందా?
ముందే మాతాజీ.
ఎందుకు వస్తుంది శోకం? ఎందుకు వస్తుంది? రాగం నుంచి. రాగం ఎందుకు వస్తుంది?
శోకం
కాదండి.
బందికత్వం నుంచమ్మా.
Very good. బంధకత్వం, భావపరంగా ఆధారపడడం వలన రాగం పుడుతుంది. రాగం వల్ల దుఃఖం వస్తుంది. ఎందుకు అంటే రాగం బాహ్య వస్తువు మీద నా ఆనందం ఆధారపడింది. ఆ బాహ్య వస్తువు ఏది పర్మనెంట్ కాదు, అన్నీ పోయేవి, నశించేవే కదా. అది పోయినప్పుడల్లా నాకు దుఃఖం కలుగుతూ ఉంటుంది కదా. ఒక చుట్టాలు ఉన్నారనుకోండి, లేకపోతే ఒక పిల్లలు, తర్వాత హస్బెండ్, వైఫ్, ఎవరు పోయినా కానీ దుఃఖం వస్తుంది. ఎందుకు? బంధకత్వం, ఆధారపడడం, ఈ కారణాల వల్ల. ఇంకా సమస్య వచ్చినప్పుడు ఏర్పాటు చేసుకుంటే కుదురుతుందా?
భవరోగం అండి.
ఏమండి చెప్పండి శ్రీనివాస్ గారు.
శోకం శోకం శోకము భవరోగం అండి.
అంటే మనకి సమస్యకి పరిష్కారం ఏంటండి దీనికి? సమస్యకి పరిష్కారం చెప్పారు కదా, అది ఇంపార్టెంట్ ఇక్కడ. శోకానికి పరిష్కారం ఏం చెప్పారండి?
సమస్య రాకముందే జాగ్రత్త పడాలి.
అంటే ఏం చేయాలండి?
శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మానసికంగా మానసికంగా దృఢంగా ఉన్నప్పుడు,
ఓన్లీ ఏం చేయాలి?
పటుత్వం తగినంత
ఏం చెయ్యాలి?
దీనికి ఉదాహరణ ఇల్లు ఖాళీ కంటే ముందే బావి తవ్వడం.
ఆ? అంటే ఏంటండి ఇప్పుడు బంధకత్వం, దాని మీద ఆధారపడడం అనేది? ఇప్పుడు ఇంట్లో ఉన్నారు, వాళ్ళ మీద మీద ఆధారపడి ఉన్నారు, మరి వాళ్ళు పోయినప్పుడు మీకు దుఃఖం కలుగుతుందా లేదా? అంటే శోకం వస్తుంది కదా. అది రాకుండా దాన్ని దా రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలండి?
వైరాగ్యం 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 పెంపొందించుకోవాలి. నేను నాది అనే బంధం తొలగించుకోవాలి.
అంటే అవన్నీ మనం మాట్లాడుకోలేదు. ఇక్కడ ఏం మాట్లాడుకున్నాం, ఇక్కడ ఏం చెప్పుకున్నాం చెప్పండి. ఇక్కడేం చెప్పుకున్నాం ఇప్పుడు? ఇప్పుడు విన్ ఇప్పుడు వినే ఇప్పుడు చెప్పింది వినండి, ముందు తీసుకురావాకండి. దురదృష్టకరమైన విషయం ఏమిటంటే నిజానికి ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. ఆస్తులు, మనుష్యులు, హోదా, ఐశ్వర్యం, శరీరం ఏదీ శాశ్వతం కాదు. వీటిలో దేని మీద నేను ఆధారపడినా కూడా అది అశాశ్వతమే. భవిష్యత్తులో ఏదో ఒకరోజు వాటిని నేను వదులుకోక తప్పదు. కానీ అది నన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు నేను కృంగిపోతాను. అందువల్ల ఈ నగ్న సత్యాన్ని ఎదుర్కోవడానికి నువ్వేం ప్రయత్నం చేస్తున్నావు? అది ప్రశ్న.
ఏది శాశ్వతం కాదు అన్న భావం నిరంతరం మనసులో నిలుపుకొని వాటి గురించి బంధం, వాటి మీద బంధం తొలగించుకోవాలి.
బంధాన్ని పెట్టుకోకూడదు, పెంచుకోకూడదు కదండి. ఆధారపడడం తగ్గించుకోవాలి.
తొలగించుకోవాలి.
ఆధారపడడం మొదలు పెడితే మనం పిరికి వాళ్ళలా తయారవుతాం కదండి. అది లేకపోతే నేను ఉండలేనేమో కదా.
Self confidence.
So మనం ఏం తయారు చేసుకోవాలి? చుట్టాలు, ఇంట్లో వాళ్ళు, వస్తువులు, వీటన్నిటి మీద బంధం పెంచుకుంటే దుఃఖం రాకుండా, శోకం రాకుండా ఉంటుందా అండి? హరి ఓం.
బంధం పెంచుకోకూడదు.
బంధాన్ని తగ్గించుకోవాలి.
ఎందుకంటే అవి అశాశ్వతము అని తెలుసుకొని వాటితో ఉంటాం, కానీ అవన్నీ కూడా వాటి మీద ఆధారపడడం అనేది ఉండకూడదు. ఎవరమైనా ఎప్పుడైనా ఒకరోజు పోయే పో వెళ్ళిపోయే వాళ్ళమే కదా. ఒకళ్ళ ముందు ఒకళ్ళ వెనక అంతే. అది తెలుసుకోవాలి.
పైన అవైనా మనం వదిలిపెట్టిపోతాయి, మనమైనా వాటిని వదిలిపెట్టిపోతాయి.
తెలుసుకున్నప్పుడు చెప్పండి,
ఎలాగైనా వదిలిపెట్టడం తప్పదు.
తప్పదు. అది
అందుకే
అర్థమైందండి. ఇది శోకము ఇంపార్టెంట్ టాపిక్ శోకం. ఏమండి?
అర్థమైందండి. శాశ్వతం ఏది కాదు ప్రపంచంలో అన్ని. అందుకని వేటి మీద బంధం పెంచుకోకూడదు, తగ్గించుకోవాలి.
మమకారం. పెంచుకోకూడదు. ఆ!
అమ్మక నేను నాది అన్న మమకారం ఉండకూడదు దేని మీద.
లేకుండా చూసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలండి. ఎందుకంటే మనము చివరి నిమిషంలో చేసుకోలేము. జీవితం అంతా కూడా ప్రాక్టీస్ చేస్తే గానీ అది రాదు. సడన్గా వస్తుందంటే రాదు కదా. సో ఇది మళ్ళీ కూడా ఒకసారి వినండి, తర్వాత కొంచెం చదవండి, మళ్ళీ ఆలోచన చెయ్యండి. అందరం కూడాను ప్రయత్నం చేద్దాం కదా. ఆ నగ్న సత్యాన్ని ఒప్పుకోగలగాలి కదా. అన్నీ అశాశ్వతాలు, పరమాత్మ మాత్రమే శాశ్వతుడు, మిగతా అన్నీ అశాశ్వతాలు. వాటితో నేను బంధం పెంచుకుంటే దుఃఖం తప్పదు, శోకం తప్పదు. అందరితో ప్రేమగా ఉంటాను కానీ బంధం ఎవరితోనూ పెట్టుకోను. ఓకే అండి, హరి ఓం. అందరికీ నమస్కారం. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఓం శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. హరి ఓం అండి. ప్రణామ్స్.
ప్రణామ్ సమర్పయామి.
ప్రణామ్స్ అండి. అందరికీ నమస్కారం అండి. హరి ఓం.
హరి ఓం. హరి ఓం.